Hi friends, welcome to Varahi Nidhi. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. ఆ అమ్మ కృప మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక మాసంలో ప్రతి నిత్యం పూజగది శుభ్రం చేయాలా? కార్తీక మాసంలో మధ్యాహ్నం పడుకొని సాయంత్రం పూజ చేయవచ్చా? మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం ఎప్పుడు వెలిగించాలి? దీపారాధనలో ఏ రంగు ఒత్తులు వాడితే ఎటువంటి ఫలితం కలుగుతుంది? ఒత్తులు ఏ రోజు చేసుకోవాలి? కార్తీక మాసంలో ప్రతినిత్యము మీరు నిత్య పూజ చేస్తారు కదా, ప్రతినిత్యం పూజ గదిని శుభ్రం చేసుకోవాలా? అదేవిధంగా ప్రతినిత్యం దేవుని యొక్క చిత్రపటాలు శుభ్రం చేయాలా? ఉదయం మీరు పూలు పెట్టి పూజిస్తారు కదా, మళ్ళీ సాయంత్రం ఆ పూలను తీసేసి మళ్ళీ కొత్త పూలు పెట్టి పూజ చేయాలా? లేకపోతే మామూలుగా దీపం వెలిగించి పూజ చేసుకోవచ్చా? ఇక రెండవ ప్రశ్న ఏమిటంటే, కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం ఎప్పుడు వెలిగించాలి అంటే ఏ రోజు వెలిగించాలి? ఏ సమయంలో వెలిగించాలి? మూడవ ప్రశ్న ఏమిటంటే, ఎరుపు ఒత్తులు, పసుపు ఒత్తులు, పచ్చ ఒత్తులు తయారు చేసి అమ్ముతున్నారు కదా, ఆ ఒత్తులు పూజలో వినియోగించవచ్చా? ముఖ్యంగా తామర ఒత్తుల్ని పూజలో వినియోగించవచ్చా? ఒత్తులు మనం ఇంట్లో చేసుకున్నట్లయితే ఏ రోజు చేసుకోవాలి? ఎలా చేసుకోవాలి? ప్రతినిత్యం కూడా ఇంటి ముందు అలికి ముగ్గులు పెట్టాలా? లేకపోతే ముందు రోజే ముగ్గులు వేసి మరుసటి రోజు పూజ చేసుకోవచ్చా అని చాలామంది ఇలాంటి ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఈ ప్రశ్నలన్నిటికీ కూడా ఈ వీడియోలో మనం చక్కటి సమాధానాలు అయితే తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. మొదటి ప్రశ్న, కార్తీక మాసంలో ప్రతినిత్యం ఇల్లు పూజగది శుభ్రం చేసుకున్న తర్వాతే పూజ చేయాలా అని అడుగుతున్నారు కదా, అలా ఎక్కడా కూడా చెప్పలేదు. ప్రతినిత్యం ఇల్లు చెత్త ఊడ్చి తడిగుడ్డ పెట్టుకుని ఆ తరువాత పూజగదిని శుభ్రం చేసుకుని పూజ చేయాలంటే ఎవరికైనా కష్టమే. ఎందుకంటే స్త్రీలకి ఇంట్లో చాలా పనులు ఉంటాయి. ప్రతినిత్యం కూడా వంట చేయాలి, పిల్లల్ని స్కూల్కి పంపాలి, భర్తకు చక్కగా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఇవ్వాలి, ఆ తర్వాత పాత్రలు కడగాలి, బట్టలు ఉతకాలి, ఇలా ఎన్నో రకాల పనులు ఆడవారికి ఉంటాయి. ప్రతినిత్యం కూడా ఇల్లు పూజగది శుభ్రం చేయాలని ఎక్కడా చెప్పలేదు. ఓపిక ఉన్నటువంటి వాళ్ళు ప్రతినిత్యం చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక ఇంట్లో ఇద్దరు లేక ముగ్గురు స్త్రీలు ఉంటారు కదా, మాకు ఓపిక ఉంది, మేము ప్రతినిత్యం శుభ్రం చేసుకుంటాము అంటే ప్రతినిత్యం కూడా ఇల్లు చెత్త ఊడ్చి శుభ్రం చేసుకోవచ్చు.
ఎందుకంటే ఏ ఇల్లు అయితే పరిశుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో మహాలక్ష్మి స్థిర నివాసం ఉంటుంది. దేవతలు కూడా ఆ ఇంట్లోకి రావటానికి ఇష్టపడతారు. అలా కుదరని వాళ్ళు ప్రతినిత్యం కూడా శుభ్రం చేసి చెత్త ఊడ్చి గోమూత్రం ఉంటుంది కదా, ఆ గోమూత్రాన్ని ఒక బాటిల్లో తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్ లేకపోతే మామూలుగా బయట పెట్టినా పెట్టుకోవచ్చు. ఆ గోమూత్రాన్ని చక్కగా ఒక పువ్వులతో లేదా తమలపాకుతో ఇల్లు చెత్త ఊడ్చిన తరువాత ఇదంతా కూడా ఇల్లంతా చల్లుకోండి. పుండరీకాక్షాయ నమః అని పఠిస్తూ ఇల్లంతా కూడా చల్లొచ్చు. ఇలా చేసుకుంటే ఆ ఇల్లు శుద్ధి అవుతుంది. ఇక తరువాత పూజగది విషయానికి వస్తే, పూజగది శుభ్రంగా ఉంటే చక్కగా మీరు గోమూత్రం చల్లుకొని పీట మీద కానీ లేదా ఒక చాప మీద కానీ కూర్చొని పూజ చేసుకోవచ్చును. అలాగే కొంతమంది పూజగదిలో నూనె చిందిపోయి జిడ్డు జిడ్డుగా ఉంటుంది. అగరబత్తి పొడి అంతా పడి అక్కడ బూడిదంతా రాలి ఉంటుంది. అదేవిధంగా ఎండిపోయిన పువ్వులు, అక్షతలు అన్నీ ఉంటాయి కదా. చక్కగా ఒక మంచి వస్త్రంతో పూజ గదిని శుభ్రం చేసుకోండి. చీపురిని పూజ గదిలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాడకూడదు. మామూలుగా ఒక నాప్కిన్ లాంటి క్లాత్ తీసుకొని చక్కగా పూజ గదిని తుడుచుకొని మీరు పూజ చేసుకోవచ్చు. ఇక దేవుని ఫోటోలు ప్రతినిత్యం తుడిచి బొట్లు పెట్టాలా అంటే అవసరం లేదు. మామూలుగా వారానికి ఒకసారి, అది కూడా శనివారం రోజు ఫోటోలు శుభ్రం చేసుకొని గంధము కుంకుమ బొట్లు పెడితే చాలు. అలాగే విగ్రహాలు, సాలగ్రామము ఇటువంటివి ఉంటే మాత్రం వాటిని ప్రతినిత్యం ఎలాగో మనం చక్కగా కడిగి గంధము కుంకుమ బొట్లు పెట్టి పూలు పెట్టి పూజ చేస్తాం కాబట్టి అది సరిపోతుంది. అలాగే ఉదయం మనం భగవంతుడికి పూలు పెట్టి పూజ చేస్తాం కదా, మళ్ళీ సాయంత్రము పూజ చేయాలంటే ఆ పూలన్నీ తీసేయాలా అని అంటే, ఉదయం మీరు చక్కగా దేవుడి ముందర దీపాలు వెలిగించి పూలు పెట్టి పూజ చేస్తారు కదా. స్వస్తి చెప్పిన తరువాత పూజ ముగిసిపోతుంది. సాయంత్రం మళ్ళీ మీరు పూజ చేస్తున్నారు కాబట్టి ఉదయం వెలిగించినటువంటి దీపాలు అన్నీ కూడా అవి శాంతించిన తరువాత కడిగి మళ్ళీ నూనె పోసి ఒత్తులు వేసి దీపాలు వెలిగించాలి. పూలు కూడా అంతే, సాయంత్రం వాడిపోయి ఉంటాయి కాబట్టి వాటిని తీసేసి కొత్త పూలు పెట్టుకోండి. ఒక పువ్వు అయినా సరే భగవంతుడి మీద పెట్టి మళ్ళీ చక్కగా మీకు వచ్చే స్తోత్రాలు చదువుకుని చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి భగవంతుడికి పూజ చేసుకోండి.
ఒకవేళ పూలు తాజాగా వాడిపోకుండా ఉంటే ఆ పూలు ఉంచి మీరు పూజ చేసుకున్నా పర్వాలేదు. కార్తీక మాసంలో ప్రతినిత్యం కూడా పూజ గదిలో దీపాలు వెలిగిస్తాం. అదేవిధంగా గడప దగ్గర కూడా చక్కగా వెలిగించి తులసి కోట దగ్గర కూడా మనం దీపాలు వెలిగిస్తాం. చాలామంది ఏం చేస్తుంటారంటే ఇప్పుడు మట్టి ప్రమిదల్లో నూనె పోసి ఒత్తులు వేసి దీపారాధన చేయడం చాలా కష్టం అని చెప్పేసి బయట షాపుల్లో పూజా స్టోర్లో అమ్ముతూ ఉన్నారు. ఒక పేపర్లో మైనం కలిగించి పోసేసి క్యాండిల్లా ఉంటుంది. ఆ క్యాండిల్లో ఒత్తి ఉంటుంది. వాటిని తెచ్చి గడప దగ్గర అదేవిధంగా తులసి కోట దగ్గర వెలిగిస్తూ ఉంటారు. అది మహాపాపంగా పరిగణించబడుతుంది. మీరు ఎప్పుడూ కూడా ఈ మైనంతో చేసినటువంటి దీపాలను అస్సలు వెలిగించకూడదు. ఆ మైనంలో జంతువుల యొక్క కొవ్వు, నానా రకాలైనటువంటి కెమికల్స్ కలిపి ఉంటుంది. కాబట్టి ఆ కొవ్వుతో చేసినటువంటి దీపాలని అంటే క్యాండిల్స్ని మీరు పూజ గదిలో అస్సలు వినియోగించకూడదు. గడప దగ్గర కావచ్చు, తులసి కోట దగ్గర కావచ్చు, వీటిని వెలిగించకూడదు. కొంతమంది అయితే దేవాలయాల్లో కూడా ఈ క్యాండిల్స్ని వెలిగిస్తూ ఉంటారు. క్యాండిల్స్ వెలిగించే సాంప్రదాయం మనది కాదు. ఈ క్యాండిల్స్ని చర్చిల్లో వెలిగిస్తారు. మీరు చక్కగా మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి కావచ్చు, కొబ్బరి నూనె కావచ్చు, లేదా నువ్వుల నూనె పోసి అందులో ఒత్తులు వేసి ఆ దీపాలను మాత్రమే వెలిగించాలి. క్యాండిల్స్ని పొరపాటున కూడా పూజకి వాడరాదు. దానివల్ల పుణ్యం కాదు కదా, పాపమే వస్తుంది. ఇంకొంతమంది కార్తీక మాసం కదా, దేవాలయాల్లో దీపం వెలిగిస్తే మహాపుణ్యం అని చెప్పి శివాలయాల్లో, విష్ణు దేవాలయాల్లో భక్తులు వెళ్ళే దారిలో దీపాలను వెలిగించేస్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళు కాళ్ళు పెట్టడానికి వాళ్ళు కాళ్ళు పెట్టడానికి సందు లేకుండా ఆ గడప నిండా దీపాలు వెలిగించేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. దేవాలయంలో ఒక ప్రత్యేకమైనటువంటి నియమం, నిబంధనలు ఉంటాయి. కార్తీక దీపాలు దేవాలయాల్లో ఉన్న పూజారులు కొన్ని చోట్ల వెలిగించమని మీకు చెబుతూ ఉంటారు. అక్కడ మాత్రమే వెలిగించండి, అంతేగాని ఎక్కడ పడితే అక్కడ దీపాలను వెలిగించకండి. అలాగే కొంతమంది దీపారాధన చేయడానికి వెళ్ళినప్పుడు ప్లాస్టిక్ కవర్లు, అదేవిధంగా ఆవు నెయ్యి, నువ్వుల నూనె ప్యాకెట్లు తీసుకుని వెళ్ళి దేవాలయాల్లో ఎక్కడ పడితే అక్కడ పడేసి వస్తూ ఉంటారు. అది కూడా మహాపాపం. ప్లాస్టిక్ తీసుకుని వెళ్ళి దేవాలయాన్ని అశుభ్రం చేయడం మహాపాపంగా పరిగణించబడుతుంది. అలాగే కార్తీక మాసంలో దేవాలయాల్లో ప్రసాదం ఇస్తారు కదా, ఆ ప్రసాదాన్ని కొంతమంది తీసుకుని ఈరోజు ఉపవాసం ఉన్నాం కదా, సాయంత్రం వరకు ప్రసాదం తినకూడదు అని చెప్పేసి ఆ ప్రసాదాన్ని ఎవరు తీసుకోరని చెప్పి అక్కడే గోడల మీద కానీ, నందీశ్వరుని దగ్గర కానీ, మెట్ల దగ్గర కానీ పడేసిపోతూ ఉంటారు. అది కూడా మహాపాపంగా పరిగణించబడుతుంది. దేవాలయానికి మనం ఎందుకు వెళ్తున్నాం? భగవంతుడి అనుగ్రహం కోసమే కదా. ప్రసాదమే భగవంతుడి అనుగ్రహం కాబట్టి ఆ పూజారి గారికి చెప్పండి, పూజారి గారు మేము ఉపవాసం ఉన్నాం, ప్రసాదం కొద్దిగా ఇవ్వండి అని. వాళ్ళు ప్రసాదం ఇస్తే దాన్ని తీసుకొని చక్కగా గోముఖ ముద్రతో తినండి. అంటే మూడు వేలతో తీసుకోండి. ఎంత ప్రసాదం వస్తుందో అంత ప్రసాదాన్ని కళ్ళకు అద్దుకొని తినేసి చక్కగా మిగిలిన దాన్ని ఇంటికి తీసుకొని వచ్చి పిల్లలకి పెట్టండి. అంతేకాని ఆ ప్రసాదాన్ని దేవాలయం గడపల దగ్గర గోడల మీద మాత్రం పెట్టకండి. అలాగే ప్రసాదం తిన్నటువంటి పేపర్లను డస్ట్బిన్లో వేయకుండా అందరూ తిరిగే దారిలో వేసేయడం, అలాగే అరటిపండు తిని తొక్కను దారిలో వేసేయడం, ఇవన్నీ కూడా మహాపాపభూషితమైన కార్యాలు. దేవాలయాల్లో ఇటువంటి వికృత చేష్టలు చేసినట్లయితే భగవంతుడి అనుగ్రహం మీకు ఎప్పటికీ కలగదు. ఇంకొకరు ఇలా అడిగారు, కార్తీక మాసంలో ఉదయం చక్కగా భగవంతుని పూజిస్తాం కదా, మధ్యాహ్నం కాసేపు పడుకుని మేము మళ్ళీ సాయంత్రం పూజ చేసుకోవచ్చా అంటే నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఉదయం చక్కగా మీరు భగవంతుని పూజించిన తరువాత కాస్త అలసటగా ఉంటుంది. ఎందుకంటే తెల్లవారుజామున స్త్రీలు నిద్ర లేచి ఉంటారు కదా. కాబట్టి మధ్యాహ్నం కాసేపు పడుకున్నట్లయితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఒక నియమాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. దంపతులు పడుకునేటువంటి మంచం మీద కనుక మీరు పడుకున్నట్లయితే సాయంత్రం మళ్ళీ తప్పకుండా మీరు స్నానం చేయాల్సిందే. అదే మీరు నేల మీద ఒక చాప దిండు వేసుకుని పడుకున్నారంటే చాలు. అలాగే సాయంత్రం ఇంటి ముందర చక్కగా ముగ్గు పెట్టాలి. అలకడం కుదరకపోతే కాస్త కల్లాపి చల్లి ఒక చిన్న ముగ్గు పెట్టుకొని ఆ తర్వాత పూజ చేసుకోండి. ముందు రోజు ముగ్గు పెట్టుకొని మరుసటి రోజు పూజ చేయరాదు. ఇక కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని ఎప్పుడు వెలిగించాలి అని అంటే కార్తీక పౌర్ణమి రోజు వెలిగించాలి. అలా ఎందుకు వెలిగిస్తారు అంటే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం అంటే గత సంవత్సరం కార్తీక పౌర్ణమి నుండి ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి వరకు ఎప్పుడైనా మీరు దీపారాధన చేయకుండా మర్చిపోయి ఉంటే, అంటే స్త్రీలకి ప్రతి నెలలోనూ ఆటంకం వస్తుంది కదా, పురుషులు కూడా అంతే. ఒక్కోసారి ఆఫీస్ పనుల మీద, వ్యాపారం పనుల మీద బయటికి వెళ్తారు. ఒక్కోసారి ఫ్యామిలీతో కలిసి ట్రిప్లకి బయటికి పోతారు. ఆ సమయాల్లో ఇంట్లో దీపారాధన చేయకుండా మర్చిపోయి ఉంటారు కదా. ఆ దోషం తొలగిపోవడానికి గాను కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో కావచ్చు, విష్ణు దేవాలయాల్లో కావచ్చు, ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగిస్తారన్నమాట. కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ వెలిగించవలసిన అవసరం లేదు. చక్కగా భార్యాభర్తలు వెలిగించుకుంటే సరిపోతుంది.
ఇక మూడు వందల అరవై ఐదు ఒత్తులు మేమే తయారు చేయాలా అంటే మీకు శక్తి ఉంటే చక్కగా తయారు చేసుకోండి. లేకపోతే బయట పూజా స్టోర్లో అమ్ముతూ ఉంటారు కదా, చక్కగా వాటిని తెచ్చుకొని ఆ ఒత్తులను వెలిగించవచ్చు. ఇక ఒత్తుల విషయానికి వస్తే ఒత్తులు ఏ రోజు చెయ్యాలి అని అంటే మీరు ఏ రోజైనా కూడా ఒత్తులు తయారు చేసుకోవచ్చు. మధ్యాహ్నము చక్కగా మీకు సమయం దొరికినప్పుడు కాస్త విభూది తీసుకొని పీట మీద వేసుకొని పత్తి దొరుకుతుంది కదా, ఆ పత్తితో చక్కగా మీరు ఒత్తులను తయారు చేసుకోవచ్చు. కానీ యూట్యూబ్లలో ఈ మధ్యన కొంతమంది వ్యక్తులు తయారయ్యారు. పసుపు ఒత్తులు, ఎరుపు ఒత్తులు, పచ్చ ఒత్తులు తయారు చేసి చూపిస్తూ ఉన్నారు. భగవంతుడి అనుగ్రహం కలగాలంటే పసుపు ఒత్తులు వేయండి అని చెబుతున్నారు. పసుపు ఒత్తులు, ఎరుపు ఒత్తులు, పచ్చ ఒత్తులు వేయాలని మనకు ఎక్కడా కూడా శాస్త్రాల్లో చెప్పలేదు. తాంత్రిక ఉపాసన చేసేటువంటి వాళ్ళు ఈ ఎరుపు ఒత్తులు, పసుపు ఒత్తులను వాడతారు. ఈ ఒత్తులకి పసుపు పూసేసి కుంకుమ పూసేసి వెలిగించాలని ఎక్కడా కూడా చెప్పలేదు. ఈ మధ్యన ఒక వ్యక్తి యూట్యూబ్లో చెబుతూ ఉన్నారు, పచ్చ ఒత్తులు కుబేర ఒత్తులట, ఈ కుబేర కుంకుమ ఇప్పుడు మార్కెట్లోకి వచ్చిందట. కొంచెం పత్తిని తీసుకుని దాన్ని కుబేర కుంకుమల్లో వేసి చక్కగా దాన్ని ఒత్తిలా చేసేసి దాంతో దీపం వెలిగిస్తే కుబేరుడి అనుగ్రహం చేత అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెబుతున్నారు. ఇవన్నీ కూడా పిచ్చి ముదిరిపోయి ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ మీరు నమ్మవలసినటువంటి అవసరం అయితే లేదు. మామూలుగా ఒత్తులు తయారు చేసుకుని వాటిని దీపంలో వేసుకుని దీపారాధన చేసుకుంటే చాలు. అలాగే షాపుల్లో తామర ఒత్తులని అమ్ముతూ ఉంటారు, వాటితో కూడా దీపారాధన చేసుకోవచ్చు, అది మంచిదే. మామూలుగా పత్తి ఒత్తులతో, తామర ఒత్తులతో దీపారాధన చేసుకోవచ్చు. అంతేగాని ఈ పసుపు ఒత్తులు, ఎర్ర ఒత్తులు, పచ్చ ఒత్తులు ఇవన్నీ కూడా వేయాలని శాస్త్రాల్లో ఎక్కడా చెప్పలేదు. వాటి గురించి విపరీతంగా ఆలోచించడం మానేసి భగవంతుడి మీద మీరు దృష్టి పెట్టండి. మా ఈ వీడియో ద్వారా మీకున్న అన్ని ప్రశ్నలకి సమాధానాలు దొరికాయని మేము భావిస్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ని అయితే బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.